హలో ఫ్రెండ్స్, మనిషి జీవితంలో అన్నిటికంటే ప్రమాదకరమైన అలవాటు ఏంటంటే తాను తాను ఎవరితోనూ పోల్చుకోవడం. ఇది మొదటగా మాయగా కనిపించిన చిన్నప్పుడు తల్లిదండ్రులు పొరుగింటిని పిల్లతో పోల్చడం మొదలు పెడతారు. తర్వాత మనం మనమే ఆ జబ్బుకు బలి అవుతూ వస్తుంటాం. అతను ఈ వయసులో మంచి ఉద్యోగం దక్కించుకున్నాడని, ఆమె అంత అందంగా ఉంటుందని, నేను అలా ఎందుకు ఉండలేనని, వాళ్ళంతా జీవితంలో ముందుకు వెళ్ళిపోయారు, నేను ఇంకా ఇక్కడ ఎందుకున్నాను అని ఇలా చాలా విషయాలు అనుకుంటూ మనలో మనమే మన మనసును నాశనం చేసుకుంటూ వస్తాం. మన జీవిత ప్రయాణం ఏమిటో మనం మర్చిపోతుంటాం. మన విలువలు, మన ప్రత్యేకత అన్నీ ఎవరితోనూ కొలవడం ప్రారంభిస్తాం. ఒక చెట్టు పొలిమెత్తును చూసి మరొక చెట్టు నువ్వు ఎందుకు పొడవుగా లేవని అనుకోదు కదా! అలాగే నీ జీవితానికి ఇతరుల దానికి పోలిక అవసరం లేనే లేదు. నిజం చెప్పాలంటే ఈ ప్రపంచంలో నువ్వొకటే, నీ కథ ఒకటే, నీ ప్రయాణం కూడా నీదే. అది ఎవరిదైనా డెస్టినేషన్తో పోల్చలేవు. నిన్ను నువ్వు ఎవరితోనూ పోల్చుకోవడం అనేది నీ ఆత్మను నువ్వే తక్కువ చేసి చెప్పడమే. అందుకే ఈరోజు మనం ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. నిన్ను నువ్వు ఎవరితోనూ పోల్చుకోవద్దు అనే గొప్ప విషయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. ఇది నువ్వు మర్చిపోకుండా ఉండాల్సిన సత్యం. ఇది నీ మనసులో పదిలంగా పెట్టుకోవాల్సిన ఒక ఆత్మదీపం లాంటిది అన్నట్లు. మనలో చాలామంది తల్లిదండ్రుల ప్రేమలో పెరిగిన వాళ్ళమే. కానీ చిన్ననాటి నుంచే మనలో ఒక విషయం నెమ్మదిగా చొచ్చుకుంటూ వచ్చింది. అదేంటంటే ఎవరితోనూ పోలిస్తే నువ్వు లేవు. వాళ్ళు అంతకు ముందుకెళ్తున్నారు, నువ్వు ఇంకా ఇక్కడే వెనకాలే ఉన్నావు. పెద్దయ్యాక కూడా నువ్వు అతనిలా అలా ఉన్నాడు, నువ్వేం చేస్తున్నావు అని చాలామంది అంటుంటారు. ఇవన్నీ పట్టించుకోవద్దు. ఈ పోలికలు మనలో ఒక విషయాన్ని పుట్టిస్తాయన్నట్లు. మనల్ని అసంతృప్తి, మన జీవితం మీద మనకే నమ్మకాన్ని కోల్పోయేలా చేస్తాయి. ఇతరుల బలం చూసి మన బలాన్ని చిన్న చూపు చూస్తుంటాం. ఇతరుల విజయాన్ని చూసి మన ప్రయాణాన్ని ఓడిపోయినట్లు భావిస్తాం. కానీ నిజంగా ఒక ప్రశ్న అడుగు నీకు నువ్వే, నేనెవరితోనూ పోల్చుకోవాలి అని. నీ రక్తము, నీ తత్వము, నీ తల్లిదండ్రుల ఆశీర్వాదం ఇవన్నీ నీకు ప్రత్యేకమైనవి. అయితే నీ ప్రయాణం మాత్రం ఎందుకు ఎవరిలోతోనూ పోల్చుకొని ఉండాలి కదా? అయితే ప్రతి జీవితం ఒక ప్రత్యేక గమ్యమట. ప్రపంచంలో ఒక్కొక్కరికి ఒక దారి ఉంటుంది. ఒకరు 25 ఏళ్ళకు జాబు సంపాదిస్తే ఇంకొకరు 35 ఏళ్ళకు సక్సెస్ అవుతారు. ఇంకొకరు 18 ఏళ్ళకు ప్రేమలో పడతారు. ఇంకొకరు 40కి కూడా ఒంటరిగానే ఉండిపోతారు. జీవితం ఒక రేస్ కాదు, ఒక పిలక. అది నీకే ప్రత్యేకమైనది. పక్కవాడు ఎంత త్వరగా చేరాడన్నది కాదు ఇక్కడ. నువ్వు నీ దారిలో ఎంత నిజాయితీగా నడిచావన్నదే నిజమైన విలువ. పోలిక విషయానికొస్తే పోలికలు మన మనశ్శాంతిని కొల్లగొడతాయట. నువ్వేదైనా సాధించిన తర్వాత కూడా ఇతరుల బలం చూసి నీ ఆనందాన్ని కొంచెం తగ్గించుకుంటావు. నాకు లైఫ్ సెటిల్ అయింది, కానీ వాళ్ళు ఇంకా పెద్ద స్థాయిలో ఉన్నారు అనేది ఇది మన మనశ్శాంతిని తినేస్తూ వస్తుందట. మన విలువలు మనకే తెలియకుండా చేస్తుంది. అందుకే పోలికలు మనలో శక్తిని నాశనం చేస్తాయి, ఆశలను తగ్గిస్తాయి, నమ్మకాన్ని ఆరగించి వేస్తాయి.
నీ నీ పోటీ అనేది నిన్నటి నీవు అన్నట్లు. అంటే ఎవరితోనూ కాదు. నువ్వు పోటీ పడాల్సింది నిన్నటి నువ్వుతో. నిన్న కన్నా నేడు కొంచెం నువ్వు మెరుగై ఉంటే అది నీ విజయం అన్నట్లు. ఒక అభివృద్ధి నీతోటే ఉంటుంది. నీ ఒడిదుడుకులు నీ లోపలే ఉంటాయి. నీ గెలుపు కూడా నీ లోపలే ఉంటుంది. చెట్టుకు చెట్టుకు ప్రత్యేకత వేరేలా. ఒక వనంలో 100 చెట్లు ఉంటాయి. కానీ ఒక చెట్టు ఇంకొక చెట్టుతో పోల్చుకోదు కదా! ఎందుకంటే దాని దారిలో దాని బలం, దాని నీడ, దాని ఔన్నత్యాన్ని ఉంటుంది. మర్రి చెట్టు మర్రి చెట్టే, వేప చెట్టు వేప చెట్టే. మర్రి చెట్టుకున్న ప్రత్యేకతలు వేప చెట్టుకుండే, వేప చెట్టుకున్న ప్రత్యేకతలు మర్రి చెట్టుకుండే. అలాగే నీలో కూడా నువ్వు కూడా అలాగే. నీ ప్రయాణానికి నీ దారే ఉంటుంది. నీ సమయానికి నీ ఎదుగుదలగానే వస్తుంది. నిజమైన విజయాన్ని కొలిసే కొలమానం ఏంటంటే నీ ప్రశాంతత. ఎవరో లండన్‌లో పనిచేస్తున్నారు, మరొకరు స్టార్టప్ మొదలుపెట్టారు. కానీ నువ్వు నీ తల్లిదండ్రుల పాదాల చెంతలో ప్రేమగా ఉండగలిగితే అదే గొప్పతనం. ఇది గుర్తుంచుకోవాలా. నీ అంతరాత్మను ప్రశాంతంగా ఉన్నప్పుడు నువ్వే విజేతగా. ఎవరి ఆమోదం కోసం కాదు, నీ హృదయం గమ్యం కోసం నడవడం. అదే నిజమైతే నిజమైన గమ్యం అవుతుంది. నువ్వు ప్రశాంతంగా ఉంటావు. అందరితో ఆనందంగా గడుపుతావు ఇక్కడే. ఇక చివరిగా ఏంటంటే నువ్వు ఈ జీవితం అనే పుస్తకంలో ఒక విలక్షణమైన అధ్యాయం. ఎవరితోనూ పోల్చలేని ఒక ఒరిజినల్ కథ నీది. నీ కథను నువ్వే రాసుకోవాలి. ఎవరైనా పక్కన ఉన్నట్లు కనిపిస్తున్నారో లేదో, నీ జీవితం నిన్ను ఎప్పటికీ ప్రత్యేకంగా నిలబెడుతూ ఉంటుంది. అందుకే నిన్ను నువ్వు ఎవరితోనూ పోల్చుకోవద్దు. ఎందుకంటే నువ్వు నువ్వే. అద్భుతమైన రూపం నీది. ఈ మాటలు మీ మనసుకు తాకాయా అనేది నాకు తెలియదు. ఎందుకంటే ఒక్కసారి నువ్వు చూసుకో, ప్రేమించు. నిన్ను నువ్వే ప్రేమించు. నిన్ను నువ్వే అంగీకరించు. ఇంకెవ్వరితోనూ పోల్చుకోకండి. అర్థమైందా? ఎవరికైనా ఇది జీవితాన్ని మళ్ళీ నిలబెట్టే శక్తిగా మారచ్చు, నిన్ను నువ్వు నమ్ముకున్నావంటే. ఇదండి ఈ వీడియో ఇంతటితో పూర్తయింది. ఈ వీడియో గనుక మీకు గనుక ఇన్ఫర్మేటివ్‌గా అనిపిస్తే కొంతమందికి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. ఎందుకంటే వీడియో అనేది వేరే వాళ్ళకి చేరేలా ఉంటుంది. కామెంట్ చేయండి ఈ వీడియో ఎలా ఉందో అనేది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.